సనాతన ధర్మంతో పాటు పవన్ కళ్యాణ్ పై సిపిఐ నేత నారాయణ వ్యాఖ్యలు సమంజసం కాదని జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి కిషోర్ గురుకుల పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన ఆదివారం నెల్లూరులో మాట్లాడుతూ నారాయణ హిందూ మతంపై మాట్లాడుతున్న మాటలు ఇతర మతాలకు సంబంధించి మాట్లాడే ధైర్యం ఉందా అంటూ ప్రశ్నించారు. కమ్యూనిస్టు పార్టీగా ప్రజా సమస్యలపై పనిచేయాల్సింది పోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం తగదన్నారు.
నారాయణ గారు ఇంత వికృతంగా అసహ్యంగా ఎలా ఆలోచిస్తున్నారు సిపిఎం నారాయణ గారు, నాకు అర్థం కావడం లేదు. మీరు ఏదైతే సనాతన ధర్మం గురించి చెప్పారో అదే వ్యాఖ్యలను మరే ఇతర మతాల మీదైనా మీరు చేయగలరా? క్రైస్తవ మతస్థులు కానీ ముస్లిం మతస్థుల గురించి కానీ మీరు ఈ విధంగా మాట్లాడగలిగే ధైర్యం ఉందని మరొకసారి అడుగుతున్నాను. సెక్యులరిజం పేరుతో ఎంతోమంది నీచంగా వ్యవహరిస్తుంటే వారిని ఒక పక్క వైపు కమ్యూనిస్టు పార్టీలు ఏవైతే ఉన్నాయో శ్రామికుల సైడు నిలబడి సమన్యాయం చేస్తారని నేను చిన్నప్పటి నుంచి ఉన్నాను. ఇదే భావజాలాలు కమ్యూనిస్టు పార్టీని కలుపుకున్నప్పుడు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు నేర్పారు. అవి మీలో చచ్చిపోయాయేమో అనిపిస్తుంది. మతాలు కులాలు ప్రస్తావన లేకుండా శ్రామికుల గురించి మాట్లాడుతూ పనిచేసే వాళ్ళను కూలీలుగా చెప్పకండి, శ్రామికులుగా అమెండ్మెంట్ చేయండి అని గవర్నమెంట్ ఆర్డర్లో మార్పులు చేస్తూ, గిరిజన తండా ప్రాంతాలకు రోడ్లు వేస్తూ, కరెంటు లేని ప్రాంతాలకి పేద బడుగులకు కరెంటు వెలిగిస్తూ, కనీస అవసరాలను చేరుస్తూ పవన్ కళ్యాణ్ గారు ఒక మహాయజ్ఞమే చేస్తుంటే ఆయన గురించి మీరు వ్యక్తిగతంగా మాట్లాడతారా? ఇంత నీచంగా ఎలా ఆలోచిస్తున్నారు అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. మరొకసారి తెలియజేస్తున్నాను, సనాతన ధర్మం గురించి మీరు మాట్లాడిన వాక్యలు వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే పార్టీ గురించి మాకు కొన్ని భావాలు ఉన్నాయి, ఆ భావాలను ముందుకు తీసుకెళ్ళకండి. మిగిలిన ఏ మతస్థుల మీద చేయలేని ఈ దౌర్భాగ్య పరిస్థితి, మిగిలిన మతస్థుల గురించి కామెంట్ చేయలేని ధైర్యం కేవలం సనాతన ధర్మం గురించి మాత్రమే వస్తుంది. ఖచ్చితంగా దీన్ని ప్రతి హిందువు కూడా ఖండించాలి. సిపిఎం నారాయణ గారిని చూసినట్లయితే చిన్నప్పుడు మేము కమ్యూనిస్టు పార్టీలు ఏవి చూసుకున్నా కూడా పేదల పక్షాన నిలబడి కుల మతాలకి విరుద్ధంగా పోరాడే శక్తులని గతంలో భావించాం. ఇప్పుడు ఆ స్టాండర్డ్స్ లేవేమో అని చెప్పి మీలాంటి పెద్దల్ని, సిపిఎం పెద్దలను చూస్తే అనిపిస్తూ ఉంది. ఈరోజు కుల మతాలు మర్చిపోయి పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారు మెచ్చిన యువత ఏదైతే ఉందో వాళ్ళకి మీరు చాలా వికృతంగా, చాలా అసహ్యంగా కూడా కనిపిస్తున్నారని మరొకసారి మనం చేస్తున్నాను. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన బాధ్యత ప్రతి హిందువు కూడా ఉందని తెలియజేస్తున్నాను.